హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత ఇంట్లో వాళ్ళకి టీ అయితే పెడుతున్నాను. దానికోసం ఒక గిన్నె తీసుకొని డికాషన్కి వాటర్ అయితే పోసుకొని ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇది టీ పొడి అండి. మేము టీ పొడి అనేది ఒకేసారి 3 కేజీలది ఆన్లైన్లో బుక్ చేసుకుంటానండి. బుక్ చేసుకుంటే అది మనకి 2-3 మంత్స్ దాకా మాకైతే వస్తుందండి. ఒక పూటే పెడతాను రోజు మొత్తంలో, 2 సార్లు అందరికీ. అంటే మా ముగ్గురు తోడి కోడళ్ళకి అది టీ అయితే అలవాట్లేదు, పిల్లలకి అలవాట్లేదండి, పెద్దోళ్ళకి అలవాటు అనమాట. మా ముగ్గురు అంటే మా వారు మా ఇద్దరు మరుదులకైతే అలవాటు. ఇంకా వాళ్ళ కోసం అయితే అల్లం టీ అయితే ఇవాళ పెడుతున్నాను. ఇంక ఇది వచ్చేసి పొయ్యి ఒకటి తుడిచేసి వాళ్ళకైతే అల్లం టీ పెట్టేసి ఇస్తున్నానండి. ఇంకా అల్లం టీ పెట్టిన తర్వాత పాలైతే పోసుకుంటున్నాను. ఇంక ఇల్లు మొత్తం ఒకసారి క్లీన్ చేయాలండి. ఇల్లు మొత్తం శుభ్రంగా ఊడ్చి తడిగుడ్డ అయితే పెట్టుకోవాలి. ఇంకా అన్నీ సర్దేసుకొని అద్దం వచ్చినవి అన్నీ సర్దేసి ఎక్కడ ఎక్కడ పెట్టేసి ఇంకా సర్దుతున్నానండి. మా ఇంట్లో రోజు సర్దినా కానీ మళ్ళీ సర్దుకోవాల్సిందే. ఒక్క పూట సర్దకపోయినా కానీ ఇంకా ఇల్లు అనేది అస్సలు ఎవరన్నా వచ్చి చూసినా కానీ బాగోదు, అలా ఉండిద్దనమాట. ఎందుకంటే నలుగురు మనుషులు ఉన్నప్పుడు ఒక చోట పెట్టిన వస్తువు ఇంకొక చోట ఉండదు కదా. అలానే పిల్లలు కూడా ఇంట్లో మరి మాకిద్దరు, మా తోడి కోడళ్ళిద్దరికి ఇద్దరు, ఒకళ్ళకేమో ఒకళ్ళు, మొత్తం ఐదుగురు పిల్లలు ఉన్నప్పుడు ఇల్లు ఇల్లు ఎలా ఉండిద్దండి చెప్పండి. రావణ కష్ట యుద్ధంలానే ఉండిద్ది అనమాట. ఇంకా టీ పెట్టేసి పంచదార అయితే పడింది కదండి, ఇంక అందుకని అది కూడా కొద్దిగా తుడిచేటప్పుడు ఇంకొద్దిగా క్లీన్ అయితే చేసేసుకొని ఇల్లు అయితే తుడిచేస్తున్నానండి. ఇంకా ఇది అందరి ఇళ్లలో చేసేదే కాబట్టి ఇల్లు తుడవటం అనేది చూయించట్లేదు. తర్వాత నేనైతే రాత్రి అన్నం అయితే మిగిలిందండి, దాంతో తాలింపు అన్నం అయితే వేశాను. ఇంకా మాకు నైట్ అన్నం బాగానే మిగులుతూ ఉండిద్ది అనమాట. 2 రోజులకు ఒకసారైనా తాలింపు అన్నం అనేది వేస్తూ ఉంటాను. ఇంక ఇది చూయించట్లేదండి, ఆల్రెడీ ఒకసారి చూయించాను, అందుకని చూయించట్లేదు. ఇంక మధ్యాహ్నం వచ్చేసి బియ్యపిండి అండి. బియ్యపిండి పట్టించుకొని వచ్చి బియ్యపిండి ఒక గిద్ద, కేజీకి గిద్ద బియ్యం మినపప్పు వేసేసి పట్టించానండి. ఇంకా దాంట్లోకైతే వాము తీసుకొని ఇట్లా అయితే నలుపుతున్నాను. కొద్దిగా ఫస్ట్ సారి నలిపానండి, ఇంకా రెండోసారి అయితే నలపకుండా వేసేస్తున్నాను. ఇంకా నువ్వులండి, ఇది వచ్చేసి 50 గ్రాముల ప్యాకెట్ అయితే నువ్వులు తెచ్చుకొచ్చాను. మా షాప్లోనే అమ్ముతున్నారంట, అందుకని నువ్వులైతే తీసుకున్నాము. నువ్వులు చక్రాల్లో వేస్తే చాలా బాగుంటాయండి. ఇంకేమన్నా పురుగు కానీ రాళ్ళు కానీ ఏమైనా ఉన్నాయా అని చూస్తున్నాను, కానీ ఏమీ లేవు. ఇంకా ఇట్లా మ్యాక్సిమం విడిగా వచ్చిన వాటిల్లోనే రాళ్ళు దొరుకుతాయి, కానీ ఇలా ప్యాకింగ్ అయితే అసలు రాళ్ళేం తగలదు. అది కాక పండక్కి సరుకు కదా, బాగా ఫ్రెష్గా ఉండిద్ది అనమాట. ఇంక అందుకని నేను రాళ్ళు కానీ ఏమీ లేవు, ఇంకైతే పై పైన చూసి అయితే వేసేసానండి. ఇంకా దీనికి తగినంత ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఉప్పు కొద్దిగా పట్టిద్దండి. అంటే మనం ఫస్ట్ కొద్దిగా వేసుకోండి, తర్వాత కలుపుకొని నీళ్లు పోయకుండా కలుపుకొని తర్వాత ఉప్పు కారం చూసుకొని తగినంత వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి. ఇంకా కారం అయితే వేస్తున్నా నేను. ఇక్కడ నాది అప్ అండ్ డౌన్, ట్యూబ్లైట్ అనేది అప్ డౌన్ అప్ డౌన్ అవుతుంది. అందువల్ల మీకు వీడియోలో కూడా ఒక చోట మరీ అదే లైటింగ్ వచ్చినట్టు, ఇంకొక చోట అయితే లైటింగ్ లేనట్టు ఉంటుంది కదా, అట్లా అయితే వస్తూ ఉంది, బ్లింక్ అవుతూ ఉందండి. ఉప్పు ఎందుకో నాకు చాలనట్టు అనిపించింది, అందుకని ఇంకొద్దిగా అయితే ఉప్పు వేసానండి. ఉప్పు వేసేసి ఇంకా శుభ్రంగా వాటిని ఆ పిండికి పట్టేటట్టు ఫస్ట్ కలుపుకోవాలండి. కలుపుకొని ఉప్పు కారము పిండికి సరిపోయిందా లేదా అని చూసుకొని, ఉప్పు కారం చాలకపోతే ఇంకొద్దిగా వేసుకోండి. నేనైతే సరిపోయింది. కారం ఇంకొద్దిగా పట్టిద్ది. కాకపోతే మా ఇంట్లో పిల్లలు కూడా, చిన్నపిల్లలు కూడా ఉన్నారు కదా, అందుకని కారం తినలేరని కొద్దిగా తగ్గించానండి. వేసుకుంటే కొద్దిగా మీరు కూడా వేసుకోండి. నేను కలిపిన విధంగా కలుపుకుంటే పిండి మాత్రం బాగుండిద్ది. చక్రాలు కానీ ఏదైనా కానీ బాగా వస్తాయి అన్నమాట. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు పండగల సీజనే కదా, మనం కేజీ బియ్య పిండికి ఒక గిద్ద మినపగుళ్ళు, ఇప్పుడు మినపగుళ్ళే కదండి అందరూ వాడుతుంది, అయ్యేం వేసుకొని శుభ్రంగా పట్టించుకొని వచ్చి జల్లెడ పట్టుకొని పిండిలో నేను చెప్పినంత వరకు వేయండి. ఇంకా డాల్డా కానీ ఏమి వెన్నపూస ఇవన్నీ ఏం అవసరం లేదండి, చాలా బొరుగ్గా వస్తాయి చక్రాలు కూడా. ఇంకా మీరు కొద్దిగా ఇప్పుడు ఇట్లా కలుపుకోండి. వేసేటప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని మనం అనేది చక్రాల గిద్దలో పెట్టుకుంటే బాగుండిద్దండి. ఇవి అయితే చక్రాల గిద్దలు నా దగ్గర 2 రకాల చక్రాల గిద్దలు అయితే ఉన్నాయన్నమాట. మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు ఇదైతే తీసుకున్నాను, గన్ను అయితే తీసుకున్నాను. ఇదైతే మా అత్తయ్య ఇక్కడ ఉంటున్నాం కదండి, మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఇవి ఉన్నాయి. నాకైతే ఓల్డ్ is gold అనే ఇవే ప్రిఫర్ చేస్తున్నాను. దాంతో అయితే చేయలేనండి నేనైతే. ఇవే నాకు బాగా నచ్చినాయి, అందుకనే అంటారు కదా ఓల్డ్ is gold అని. ఇంకా పిండి అయితే కలుపుకున్నానండి, వాటర్ అయితే పెట్టుకుంటున్నాను. అక్కడైతే నూనె అయితే వేసుకున్నానండి. నూనె కాగిందా తర్వాత ఇవైతే వేసుకోవాలి. నూనె అయితే కాగినట్టుంది, నూనె కాగిందండి, కాగింది. ఇప్పుడు చూడండి, కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా ఉండలాగా చేసుకోవాలండి. ఉండలా చేసుకొని ఈ గిద్దల్లోకి అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అక్కడైతే మనము నూనె కాగేలోపు ఇవన్నీ చేసుకుంటూ ఉండాలండి. ఇంకా చేతికి కూడా పిండి అయింది కదా, ఇంక నేను ఇట్లా అయితే పొద్దుగుకులు కడుక్కుంటానే ఉంటానండి. ఎందుకంటే మళ్ళీ చక్రాల గిద్దలకి అయ్యి పిండి మళ్ళీ చేదర చేదరగా చేయబుద్ధి కాదు. చక్రాల గిద్దలకి మొత్తం పిండి అనేది అంటుకుంటా ఉండిద్దండి పైదాకా. నాకైతే అలా నచ్చదు. ఇప్పుడైతే దిష్టి అయితే తీస్తున్నానండి. పిండి పెట్టుకున్నాను కదా, దిష్టి అంటే మనం పిండి వేయించుకొని వచ్చి కలిపి మన దిష్టి కూడా తగులుతూ ఉండిద్ది. అందుకనే వస్తాయా రావా అని ఇంక ఇట్లా అయితే పెట్టుకొని దిష్టి అయితే తీసి కొద్దిగా అయితే తీసుకొని నూనెలో అయితే వేసానండి. బాగానే కాగింది నూనె, సరిపోయిద్ది. ఇంకా చక్రం అయితే ఒత్తుతున్నాను. కొద్దిగా పిండి గట్టిగా ఉంది అనిపించుకుంటే కొద్ది కొద్దిగా వాటర్ పోసుకోండి. మనం వాటర్ పోసుకునే కొద్దీ నూనె అనేది ఎక్కువ పీకిద్ది అనమాట. మరీ అంత జారుగా కాదు. నేను ఇందాక కలిపిన పిండి కంటే కొద్దిగా మనం పెట్టుకునేటప్పుడు చక్రాల గిద్దల్లో పెట్టుకునేటప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ చల్లి లైట్గా చల్లామంటే బ్రింకిల్ చేసేసుకొని మనం చక్రాల గిద్దలో పెట్టుకుంటే సరిపోయిద్దండి ఆ పిండి. చూడండి, ఆ పొంగు ఆగిపోయిన తర్వాత టర్న్ అయితే చేస్తున్నాను. ఆల్మోస్ట్ అయితే కుక్ అయిపోయింది. ఒక 2 మినిట్స్ మళ్ళీ రివర్స్ అయితే ఉడికిచ్చేసి పెట్టేస్తున్నానండి.
ఇంకైతే చక్రం అయితే ఉడికిపోయింది కదా! ఇంక ఇలాంటి బొచ్చు అయితే తీసుకొని దాంట్లో పేపర్ అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి, అవైలబుల్ ఏది ఉంటే అది. ఇంక నేనైతే చక్రం చూడండి ఎంత బాగా వచ్చినాయో క్రిస్పీగాను. ఇట్లాగా నొక్కితే మీకు ఒరిజినల్ వాయిస్ ఇవ్వటానికి టీవీ అను అవన్నీ కూడా నాయిసీగా ఉందండి, అందుకని ఇవ్వలేకపోయాను. ఇంకా ఇంకొక స్టెప్ కూడా తీసుకొని, అంటే ఇందాక తీసాను కదా, దాన్ని కూడా తీసేసి మళ్ళీ ఇంకొకసారి అయితే చక్రాల గిద్దల్లో అయితే పెట్టేసుకుంటున్నాను. పెట్టుకోవడం వల్ల పొద్దుగూకులు చేయి కడుక్కోవడమే ఇబ్బందండి. లేకపోతే మనం ఒత్తేటప్పుడు కూడా మనకి చేతి నిండా పొద్దుగూకులు అవుతా ఉండిద్ది. చెయ్యి అంతా పిండి పిండిగా ఉండిద్ది. నాకు అలా అయితే నచ్చదనమాట. అందుకనే ఇట్లా అయితే పొద్దుగూకులు పెట్టుకొని అది గిన్నె అయితే చెయ్యి అయితే కడుగుతూ ఉంటానన్నమాట. ఎందుకంటే మనం ఒత్తే దగ్గర ఇట్లా హ్యాండిల్స్ పట్టుకుంటాం కదా, అక్కడ మనకి శుభ్రంగా ఉంటేనే పిండి ఒత్తేటప్పుడు కూడా గబక్కన జారకుండా ఉండిద్ది. ఒక్కొక్కసారి నూనెలో జారిపోయిద్దండి పిండి ఉండటం వల్ల. మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి దీని మీద. దీని చక్రాల గిద్దలు ఇలా రొక్కేటప్పుడు పిండి ఉంటే అది జారి కూడా ఒక్కొక్కసారి ఆయిల్లో పడిద్ది అనమాట. అందుకని ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకునేటట్టు మీరు చేసుకోండి. ఇది చూడండి, అదైతే మనం చక్కెర వేసాం కదా, ఇంకా ఇట్లాగైతే ఇందాక దాంట్లో అయితే చూపించలేదని ఆ పొంగు మొత్తం పోయిందాక ఇంకా ఇదైతే మళ్ళీ ఇంకొకసారి టర్న్ చేసేసుకొని తీసేసుకోవడమేనండి. చూడండి, నేనైతే 2 గరిటెలు అయితే ఉపయోగిస్తున్నాను. ఒక్కొక్కళ్ళు అయితే ఒక్కొక్కటి ఉపయోగిస్తూ ఉంటారు కదా. నేను చెప్పేదన్నీ పెద్దవాళ్ళకి కాదులేండి, వీళ్ళందరికీ బాగా తెలిసే ఉంటుంది. నాలాగా ఇప్పుడు పెళ్ళైన పిల్లలకి కానీ, నాలాగా ఇప్పుడిప్పుడు పిల్లలకి ఏదైనా చేసుకుందాము అనుకునే వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. ఇంకా పెద్దోళ్ళకి చెప్పేంత దాన్ని కాదు కానీ వాళ్ళకి అన్నీ తెలుసు కదండి. కాకపోతే కొన్ని కొన్ని ఇట్లాగా చిన్న ఇప్పుడు మనం చక్రం తీసిన తర్వాత కూడా ఇలాంటి చిన్న చిన్న ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా తీసేస్తే మనకనేది మనం చక్రం వేసిన తర్వాత కూడా నల్లగా చక్రానికి అంటుకోకుండా ఉంటాయండి. ఇట్లాగా శుభ్రంగా ఆయిల్ కూడా ఉండిద్ది అనమాట. మనం వేసే ఆయిల్లో ఆయిల్ కూడా నీట్గా ఉండిద్ది అనమాట. ఇట్లా తీసుకొని వేసుకుంటూ ఉండండి. ఇంకా పండగలు కూడా వస్తున్నాయి కదండి, అందుకని వాళ్ళైతే స్నాక్స్గా ఇంకా పిల్లలకి కూడా టిఫిన్ బాక్స్ లంచ్ బాక్స్లో పంపించేటప్పుడు స్నాక్ బాక్స్లో కూడా ఏమీ ఉండట్లేదు. అందుకని ఇంకా కారపు చక్రాలు అయితే చేశానన్నమాట. ఇంకా ఇవి ప్రతి కుకులు తీస్తూ ఉంటానండి. ఇవి చిన్న చిన్నవి కూడా తీసి పక్కన పెట్టుకుంటే ఆయిల్ అనేది నీట్గా ఉండిద్ది. మనము ఎన్ని చేసినా కానీ మనకి విసుగు అనిపించదు. చక్రం కూడా నలుపేం రాదండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఎప్పుడే వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంకా పిండి మొత్తం చక్రాలు అయితే చేశానండి. ఇంక ఈ ఒక్కరో పిండి అయితే ఉంది కదా, దీంతో నేను పకోడీ అయితే వేస్తున్నాను. ఇది కూడా పిండి వేస్ట్ అయిపోవటం ఎందుకని మధ్యాహ్నము లంచ్లోకి తినడానికి ఉపయోగపడుతుంది కదా అని ఇంకా పకోడీ అయితే వేస్తున్నాను. మొత్తము ఇంకా గిద్దలకి ఏమన్నా పిండి ఉంటే అది మొత్తం తీసేసి ఇంతవరకు అయితే వచ్చింది. నాకైతే వేస్ట్ ఏమి అవ్వలేదు. ఇంకా ఒక్కరో దానికి ఉల్లిపాయలు అయితే కోయమని చెప్పాను. మా తోడికోడలు అయితే కోసిచ్చింది. ఇంకా ఉల్లిపాయలు పిండి ఎక్కువ మిగిలిద్దేమోనని కొద్దిగా ఎక్కువ తరిగిందండి. ఇంకా పిండి ఎక్కువ లేదు కదా, మళ్ళీ ఆయిల్ అనేది ఉల్లిపాయలకి ఎక్కువ ఎక్కువగా అనిపిస్తూ ఎక్కువ ఉండిద్దండి. అప్పుడు మనము ఆ పకోడీ అనేది తినలేము. అందుకని పిండికి తగ్గట్టే మనము పిండికి తగ్గట్టే ఉల్లిపాయలు అయితే కట్ చేసి పొడవుగా అయితే వేసుకున్నాను కదండి. ఇంకొకసారి అయితే ఇవి కూడా వేసేస్తున్నాను. ఈ ఒక్కరవా మనం అన్నంలో తినడానికి బాగుంటాయండి. చేతులు అయితే ఎప్పటికప్పుడు నీట్గా కడిగేసుకుంటే అప్పుడు మనం చేసినట్టు ఫీలింగ్ ఉండదు. మన చేతులు కూడా అంత క్లమ్జీగా ఉండవండి. చూడండి ఇవైతే పకోడీ అయితే చూడండి ఇట్లా అయితే వేసేసుకున్నాను. పకోడీ కూడా సూపర్గా ఉందండి. ఇంకా చూడండి చక్రాలు అయితే నేను చేసేసాను, అయిపోయినాయి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఇంతవరకే.